Hey hi friends, welcome back to our YouTube channel Manjuus World. అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము.
Audio Jungle. Audio Jungle.
ఈ రోజు మన వ్లాగ్ వచ్చేసి మా పాపకి Audition. ఈ రోజు అయితే Audition కి అయితే వెళ్తున్నాము papa కోసము. papa కోసము కొంచెం మెయిన్ రోల్ కోసం అని అయితే ట్రై చేస్తున్నాము. వేరే వేరే వస్తున్నాయి కానీ వెళ్ళట్లేదు. మే కేవలం మెయిన్ రోల్ కోసమే అయితే ప్రయత్నిస్తున్నాం మేము.
ఆఫీస్కి అయితే ఇంకా బయలుదేరాము. జూబ్లీ హిల్స్ పెద్దమ్మ టెంపుల్ అని చెప్పారు మాకు లొకేషన్ అయితే. ఇంకా మా పాప నేనైతే వెనకనే కూర్చున్నాము, ముందైతే ఎవరం కూర్చోలేదు. మా పాప ముందు కూర్చుంటుందని చెప్పేసి నేనైతే వెనక్కి వస్తే అది కూడా వెనకనే కూర్చుంది. ఇంకా స్క్రిప్ట్ అయితే ప్రాక్టీస్ చేసుకుంది, వాళ్ళు పంపించిన స్క్రిప్ట్ అది వాళ్ళ డాడీకి అయితే చెప్తుంది. ఇక్కడైతే ఆల్మోస్ట్ అయితే మేము లోపలికి వచ్చేసాము. వీడియో అయితే షూట్ చేయలేదు, అందరు చాలా మంది అయితే ఉన్నారు సార్ వాళ్ళు. ఇంకా Audition అయితే ఇచ్చింది, కిందికి అయితే వస్తున్నాము. మా ఆయన మెయిన్ రోడ్ సైడ్ ఉన్నాను, ముందుకు నడుచుకుంటారా అండి అని చెప్పాడు. మా పాప చెప్తుంది, నన్ను నేను చెప్పాను మమ్మీ గుడ్ అన్నాడు మురళి అన్న అని చెప్తుంది. అక్కడ ఒక ఆయన అయితే ఉంటాడనమాట, ఆయన కొంచెం తెలుసు మాకు. అతనైతే Audition అయితే తీసుకుండు పాపని. ఇంకా ముందుకైతే వస్తున్నాము నడుచుకుంటా. ఇక్కడైతే లొకేషన్ చాలా బాగుంది, ఇట్లా ఇండ్లు వచ్చి రోడ్డు మధ్యలో చాలా బాగా అనిపించింది. మేము అలా ముందుకు నడుచుకుంటూ వస్తే మా పాప ఇంకా చెప్తుంది అనమాట, ఈ ఇల్లు బాగుంది మమ్మీ, ఇదంతా సీరియల్స్ వాళ్ళదని చెప్తుంది నాకు. సీరియల్స్ వాళ్ళ ఇల్లు అని చెప్తుంటే సరేనా అది ఇది అనుకుంటా మేము వస్తున్నాము చిన్నగా అయితే. ముందుకు మెయిన్ రోడ్ అయితే ఉంటుంది, కొంచెం ముందుకు వెళ్ళేసరికి అక్కడ మా ఆయన వెయిట్ చేస్తున్నాడు. ఇంకా కా కొంచెం పని ఉందని చెప్పేసి మమ్మల్ని అయితే ఆటో బుక్ చేసి ఇంటికి అయితే పంపించాడు. మా పాపని అడుగుతున్నా, ఆటో ఎట్లుంది నాన్న బాగుందా అంటే బాగుంది అని అంటుంది మా పాప. సడన్గా ఆటో ఎక్కే వరకు కొంచెం ఫీల్ అయిందనమాట. ఇంకా మా అన్నకు వర్క్ ఉండడం వల్ల ఇలా రావాల్సి వచ్చిందనమాట ఆటో. కానీ చాలా రోజులకైతే ఆటోలో రావడం చాలా థ్రిల్గా అనిపించింది. ఇది ఈవినింగ్ టైం అనమాట. ఈవినింగ్ అయితే మా ఆయన అయితే వచ్చాడు ఇంటికి. మా పాప ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ కావాలంటే తన కోసం అని చెప్పేసి డీమార్ట్కి అయితే వెళ్ళాము. డీమార్ట్లో అయితే లేవు, కొంచెం తక్కు చాలా తక్కువ ఉన్నాయి. అక్కడ లేకపోతే ముందుకైతే వచ్చాము. ఇక్కడైతే తీసుకుంటుంది, చూస్తున్నాము. ఇంకొక్కొక్కటి అన్ని వెరైటీస్లో ఉన్నాయి ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ మాత్రము చాలా బాగున్నాయి. కొన్ని ఇట్లా రింగ్స్ టైపు, కొన్ని ఇలా బ్యాండ్స్ టైపు, కొన్ని కట్టేటివి ఇట్లా అయితే తీసుకుంది. ఒక ట్వెల్వ్ వరకు, ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఏమో తీసుకుంది. మొత్తానికైతే మా ఫ్రెండ్స్ నాకు ఫిఫ్టీన్ మెంబర్స్ ఉండు మమ్మీ అని చెప్తుంది. వాళ్ళందరికైతే తీసుకుంది తనైతే.
అందరికి కట్టింది. వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ ఎంతమంది ఉంటారో అందరికైతే తీసుకోవాలని అయితే సెలెక్ట్ అయితే చేసుకుంది. నీవే తీసుకో అని చెప్పేసి తానే అవి ఇవి అవన్నీ అయితే వేస్తుందన్నమాట కవర్లో. చాలా జనాలు అయితే ఉన్నారు. ఫ్రెండ్షిప్ డే సందర్భంగానో ఏమో కానీ ఫుల్ అయితే ఈ ఈ ఈ గల్లీలో మాత్రం చాలా రష్ అయితే ఉన్నారు చూడండి. ఇంక మేమైతే తీసుకున్నాము. చా ఇక్కడ సంతలా కనిపించింది నాకు ఈవినింగ్ టైము. కొంచెం చినుకులు కూడా పడుతున్నాయి. ఇంకా అక్కడ ఫ్రెండ్షిప్ బ్యాగ్స్ అయితే తీసుకొని ముందుకు వస్తుంటే ఇక్కడ పక్కన దారిలో మొక్కజొన్న కంకులు అయితే కాలుస్తున్నాడు. ఇంకా మా ఆయన అయితే ఇప్పియమంటే కొనిస్తున్నాడు అనమాట. మన ఊళ్ళల్లో మనమైతే ఓన్గా వేరే ఎక్కడున్నా సరే వెళ్ళి మనం తీసుకొని మన ఇంట్లో అయితే కాల్చుకొని తింటాము. ఆ థ్రిల్లే వేరు. ఇక్కడ ఎంత ఇలా కాల్వడం అయితే నాకు చాలా బాగా అనిపించింది. అంటే ఎప్పుడు చూస్తుంటానులే కానీ ఫస్ట్ టైం అనమాట. చాలా రోజులకైతే ఇలా రోడ్డు పక్కన ఇట్లా కాల్చుకొని తీసుకోవడం అయితే చాలా మంచిగా అనిపించింది నాకైతే. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఇంకా మా పాప కూడా నేను ఒకటికైతే తీసుకున్నాము. ఇంకా బయలుదేరుతున్నాము. చిన్నగా అయితే చినుకులు అయితే పడడం అయితే స్టార్ట్ అయిపోయాయి. చల్లగా ఉంది, కూల్ కూల్గా ఉంది వెదర్ అయితే. ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. బైక్ పైన వచ్చాము. ఇంకా మా పాప అయితే కూర్చుంది చూడండి. ఇంకా ఇలా అయితే నేను ఆగలేకపోతున్నాను, వేడి ఉంది. తర్వాత దారిలో మళ్ళీ ముందుకు వెళ్ళేసరికి జ్యూస్ కూడా తాగాము. ఇక్కడైతే మార్నింగ్ అనమాట. పాపకైతే ధూపం అయితే వేస్తున్నాము.
ఏం తింటున్నావు చింతల్లి? బాగుందా? ఈరోజు మాకు టిఫిన్ వచ్చేసి వడ సాంబార్.
పాప అయితే ఇంకా స్కూల్లో సెలబ్రేషన్ అంట, ఫ్రెండ్షిప్ డే కదా. ఇంకా పక్కన ఒక ఆంటీ వచ్చి ఇదేంటి వీడియో తీసుకుంటుర్రా జుట్టేస్తుంటే అంటే అవును అంటే, అయ్యో నా మాటలు పడతాయేమంటే పర్లేదు కట్ చేసుకోవచ్చు అని చెప్తున్నాను నేనైతే. ఫోర్ థర్టీ వరకు ఉంటుంది మమ్మీ సెలబ్రేషన్స్ అని ఇంకా మా పాప చెప్తుంది. మార్నింగ్ టైము జుట్టు కూడా కొంచెం లైట్గా ఆరిందనమాట. అలా ధూపం అయితే ఎక్కువ ఎప్పుడన్నా వన్ మంత్లో ఫోర్ టైమ్స్ అలా వేస్తాను, ఎక్కువైతే వేయను.
ఫ్రెండ్స్, ఇన్ని బట్టలు అయితే ఉతికేసాను. ఇప్పుడు ఆరేయడానికి అయితే పైకి వెళ్తున్నాను.
ఇక్కడైతే పాప స్కూల్కి వెళ్ళాక నేను ఫ్రెష్ అప్ అయ్యేసి బట్టలన్నీ అయితే వాష్ చేశానన్నమాట. కొంచెం మబ్బు మబ్బుగానే ఉంది, వర్షం అయితే ఏం పడేలా లేదు అనుకొని నేనైతే బట్టలు అయితే వేస్తున్నాను. ఇంకా ఇంట్లో పని అంతా కొన్ని గిన్నెలు ఉంటే తోమేసుకొని బట్టలు క్లీన్ చేసుకొని నేనైతే తినేసాను. టిఫిన్ తినేసి ఇంకా లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసినాక పాప అయితే మా ఆయన అయితే తీసుకెళ్లారు. తర్వాత అయితే ఇంటి పని తెలిసిందే కదా, ఊడ్చుకోవడం క్లీనింగ్ మొత్తం అయితే ఉంటుంది. బట్టలు అయితే ఆరేసేసి ఇంకా పాప అయితే ఫోర్ థర్టీ అయినంబడే వచ్చేస్తుంది ఇంటికి. కొన్ని ఉన్నాయి, పెద్దగా అయితే ఏం లేవు బట్టలు మాత్రము. ఒక వన్ డేవి మాత్రమే, టూ డేస్ అనుకుంటా. మధ్యలో మధ్యలో అయితే ఉతుకుతాను. ఈ ఈ టూ డేస్లో అయితే ఉతకలేదు, కొంచెము ఓపిక లేక. ఇప్పుడైతే కొన్ని బట్టలే కదా, ఇంకా మళ్ళీ ఎక్కువైపోతాయని చెప్పేసి ఇదైతే ఉతికేసాను అనమాట. మా పాప బట్టలే ఎక్కువ ఉంటాయి మా బట్టల కన్నా. అదొకటి అదొకటి అన్నీ విప్పేస్తుంది.
పైన ఆరేసాను కానీ వర్షం పడుతున్నట్టుంది, చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. మళ్ళీ తీసుకెళ్ళిపోవాలేమో. అయ్యో చూడండి వర్షం పడుతుంది. ఇందాక ఆరేసేటప్పుడు అయితే ఏం వర్షం రాలేదు, ఇప్పుడే వస్తుంది.
పాప అయితే ఇంక వచ్చేసింది.
వ్యాన్
అక్కడ డాగ్స్ ఉన్నాయని చెప్పి భయమైంది, అందుకే నేను.
ఈడనే దింపినా. ఈ కుక్కనా? ఈ కుక్క ఏమనదు నాన్న నిన్ను. ఈ కుక్క చూస్తే భయం అవుతుంది ఫ్రెండ్స్ మా పాపకి. ఈ కుక్క కడుస్తుంది ఏమనంటే భయం అవుతుంది.
మమ్మీ ఒకసారి చూడు,
ఇన్ని బ్యాండ్స్ కట్టారా నీకు, ఫ్రెండ్షిప్ బ్యాండ్స్?
ఇది నా ఫేవరెట్, నాకు నచ్చింది. దివ్య కట్
నువ్వు కూడా కట్టిన ఇలాంటివి తీసుకుపోయినావు కదా ఇంకా ఇవన్నీ. ఓ ఇంతమంది బ్యాండ్స్ వచ్చినాయి నీకు, చూపించు చూపించు.
ఇది అండ్ ఇది ఇంకా చాలా ఉన్నాయి కానీ అది
ఇది ఏమన్నది నాన్న ఈ డాగ్ చూస్తే అట్లుంటది కానీ కానీ నీకు భయం వేస్తుందా?
ఇది ఈవినింగ్ పులిహోర కావాలి అంటే చేస్తున్నాను తను వచ్చాక.
ఏమన్నది అది?